Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, అడగాలనుకున్న క్వశ్చన్ ఒకటి, చేయాలనుకున్న టాపిక్ ఒకటి, కానీ మిమ్మల్ని మీ బొట్టుని చూడగానే నాకు బొట్టు గురించే మాట్లాడాలనిపించింది. అంటే ఒక్కొక్కరిని, అంటే ఎంతో మందితో ఇంటర్వ్యూ చేస్తుంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బొట్టు పెట్టుకొని ఉంటూ ఉంటారు. కొంతమంది అడ్డంగా, కొంతమంది నిలువుగా, కొంతమంది పెద్దగా, చిన్నగా, చూడ్డానికి రకరకాలుగా ఉంటాయి. మీ బొట్టు కూడా ఇప్పుడు చాలా పెద్ద సైజులో గుండ్రగా, కొంచెం కూడా వంకర లేకుండా, అండ్ మీరు పైన కూడా ఇంకొక బొట్టు పెట్టుకున్నారు. ఈ పైన బొట్టు అయితే లేడీస్ పాపిట పెట్టుకోవడమే చూసాము, కానీ మీరెందుకు పెట్టుకున్నారు? అసలు బొట్టు పెట్టుకునే విధానాలు ఎన్నున్నాయి? బొట్టు పెట్టుకునే విధానాన్ని బట్టి కూడా మన లైఫ్ డిసైడ్ చేయబడుతుందా? దాని గురించి.
తప్పకుండా. ఈ పైన పాపెట్లో పెట్టుకునేది అనేది ఊరికే నేను అట్లా అమ్మవారు పెట్టుకుంటుంది కదా అని నేను పెట్టుకున్నాను అంతే.
దానికి అంటే ఈ విధానం ఏం లేదు.
ఏం విధానం ఏం లేదు.
ఓకే.
కానీ బొట్టు అంటే తిలకము. తిలకం అనగానే మన వాళ్ళు ఐటెక్స్ తిలకం అనుకుంటారు.
కాదా?
సో తిలకం అంటే నుదుటిన సింధూరము, దీన్ని తిలకము అంటారు. నుదుటిన తిలకాన్ని ధరించటము, నుదుటిన సింధూరం. సింధూరం అంటే ఆంజనేయ స్వామి సింధూరం అనుకుంటారు. అంటే బొట్టుకి పేర్లు ఇవన్నీ.
ఆరెంజ్ కలర్లో ఉండేది. ఓకే ఓకే.
నుదుటిన సింధూరము ధరించాలి అనేది. సో ఎందుకు ధరించాలి అంటే సైంటిఫిక్ రీజన్స్ అనేకం ఉన్నాయి. కానీ మన హైందవ మత సాంప్రదాయంలో ముఖ్యంగా స్త్రీలకి పంచమాంగళ్యాలు ఉంటాయి. ఈ పంచమాంగళ్య ధారణ అనేది వివాహిత స్త్రీకి అవి మంగళకరమైన అంశములు, మంగళకరమైన విషయాలు, మంగళాన్ని అంటే శుభాల్ని చేకూర్చేటటువంటి విషయాలు. కాలి మట్టెలు, చేతికి గాజులు, ముక్కు పుడక, మెళ్ళో మంగళసూత్రాలు, నల్లపూసలు, నుదుటిన తిలకము, జల్లో పూలు, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఇవి ధరించాలి. సో అమ్మవారిని పూజించేటప్పుడు, అమ్మవారిని ధ్యానించేటప్పుడు హైందవ మత సంస్కృతిని అనుసరించి మనం ప్రతి స్త్రీ కూడా వివాహిత స్త్రీ, అందున పుని స్త్రీ అంటే సుమంగళిగా ఉన్న స్త్రీ తప్పనిసరిగా నుదుటిన బొట్టుని ధరించాలి.
స్త్రీ పురుష భేదం ఏం లేదు, కానీ స్త్రీలు ఖచ్చితంగా ధరించాలి బొట్టుని. అదే మీకు భర్త ఉన్నాడా లేదా అనే దానికి గుర్తు అనమాట. పూర్వకాలం ఒక స్త్రీని చూడంగానే ఆవిడ నుదుటిన బొట్టు ఉంటే ఆవిడ సుమంగళిగా ఉన్నట్టు, ఆవిడ భార్యాభర్త సంసార జీవితంలో ఉన్నట్టు లెక్క.
ఆహా!
నుదుటిన బొట్టు లేకపోతే ఆవిడ విధవ స్త్రీ కింద, అంటే వైధవ్యాన్ని అనుభవిస్తున్న స్త్రీ కింద గుర్తు.
ఓకే.
కానీ ఇప్పుడు మామూలుగా అందరూ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎవరు కూడా బొట్టు పెద్దగా పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. పెట్టినా కూడా చాలా చిన్నగా కనపడినట్టుగా ఏదో శాస్త్రానికి పెడుతున్నారు.
అవును.
కానీ నుదుటిన కుంకుమని ధరించడం అనేది మన సాంప్రదాయం, మన హైందవ సాంప్రదాయం.
హ్మ్.
మనం భగవంతుణ్ణి నమ్ముతాము, కానీ సాంప్రదాయాన్ని నమ్మము అంటే ఎట్లా?
అవును.
మనకి ఏదన్నా కష్టం వస్తే భగవంతుని నమ్ముతాము. ఇప్పుడు చాలామందిని చూశాను, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి సామూహికంగా అందరు కలిసి పారాయణ చేస్తారు. గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుంటాం, అమ్మవారి సన్నిధిలో లలితా సహస్రనామ పారాయణ చేస్తాము. కానీ శాస్త్ర ప్రకారం చేయకుండా, తప్పుంటే నన్ను మన్నించండి, నైటీలు వేసుకొని పారాయణ చేయటం కానీ, జుట్టు జడ వేసుకోకుండా ముడి వేసుకోకుండా పారాయణ చేయటం కానీ చేయకూడదు.
హుహుహు. హ్మ్. ఓకే.
సో అట్లాగే నుదుటిన బొట్టు అనేది తప్పనిసరిగా ధరించాలి.
హ్మ్.
ఇక్కడ దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. మన పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి ఆచారానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది.
ఓకే.
ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రంలో ఈ తిలకాన్ని ధరించటం వల్ల అది యాక్టివేట్ అవుతుంది, ఆజ్ఞాచక్రం జాగృతం అవుతుంది.
హ్మ్.
తద్వారా మన బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది. ఎదుటి వాళ్ళు మనల్ని చూసినప్పుడు ఒక గౌరవ భావన కలుగుతుంది, ఒక తప్పుడు భావన కలగదు, ఒక దుష్ట భావన కలగదు, దృష్టి దోషాలు తగలవు,
హ్మ్.
దృష్టి దోషాలు తగలవు. తర్వాత ఇది పెట్టుకున్నందువల్ల ఎదుటివారికి గౌరవ భావన కలుగుతుంది. మీరు చూడండి, ఇద్దరు స్త్రీలకి ఒక ఆవిడ నుదుటిన బొట్టు ఉంటుంది, ఇంకో ఆవిడ నుదుటిన బొట్టు లేదనుకోండి. ఈ నుదుటిన బొట్టు ఉన్న ఆవిడని చూసి మీరు అమ్మా నమస్కారం అమ్మా అంటారు. కేవలం ఆ బొట్టులోనే అంత పవిత్రత ఉంటుంది.
గౌరవం.
సో మన సాంప్రదాయం చెప్పిన పద్ధతిని మనం పాటించడం ద్వారా మనం ఆ గౌరవాన్ని, దాని యొక్క లాభాలని పొందుతాం.
హ్మ్.
ఆజ్ఞాచక్రం జాగృతం అవటం వల్ల బుద్ధి సరిగ్గా వికసిస్తుంది, బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా ఎదుటి వాళ్ళ దృష్టి దోషాలు మన మీద పడకుండా ఉంటాయి, దృష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. ఎవరి చూపు ఎలాంటిదో తెలియదు కదా, నరుడి చూపుకి నల్లరాళ్ళు పగిలిపోతాయంటాం కదా, సామెత ఉంది కదా.
అవును గురుగారు.
సో ఆ రీతిన ఇలా బొట్టు పెట్టుకోవడం ద్వారా వాళ్ళకి ఉండే గౌరవ భావన, మన మీద తప్పుడు భావన లేకుండా ఉంటుంది. అట్ the same time దాన్ని రక్ష అని కూడా అంటారు. బొట్టుని అమ్మవారి పూజ చేసిన తర్వాత మేము పెట్టుకునేది రక్ష అంటాం. సో అమ్మవారి పాదాల దగ్గర ఉన్న కుంకుమని ధరించడం ద్వారా మనకి సర్వ విధాల శ్రేయస్కరం, సర్వ విధాల అది మనకి రక్షగా నిలబడుతుంది.
ఇప్పుడు పెట్టుకునే విధానం కూడా అంటే ఎంత పెద్దగా పెట్టినాము, కుంకుమ పెట్టామా, ఏం పెట్టామా పక్కన పెడితే ఏ ఫింగర్‌తో పెట్టుకున్నాము మనకు మనం పెట్టుకున్నప్పుడు, అండ్ ఆపోజిట్ వాళ్ళకి మనం కుంకుమ పెడుతున్నప్పుడు ఏ ఫింగర్‌తో పెట్టాలి, ఇవి కూడా ఖచ్చితంగా మనం పాటించాలంటారు కదా!
పాటించాలి, పాటించాలి తప్పనిసరిగా.
అవి కూడా ఒకసారి.
మనం పెట్టుకునేటప్పుడు ఈ ఉంగరం వేలుతో పెట్టుకోవాలి. అనామికం, దీన్ని అనామికం అంటారు.
హుహు. అంటే
అనామికం అంటే ఉంగరం వేలుని అనామికం అంటారు.
ఉంగరం వేలుని అనామికం. ఓకే. ఈ ఫింగర్ తోటే పెట్టుకోవాలి.
ఈ ఫింగర్తో పెట్టుకుంటారు.
ఎందుకని గురుగారు?
అంటే ఇది అనామికం అంటే దీంతో ఏ పనైనా చేయొచ్చు, అంటే బొట్టు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, మధ్య వేలు ఉందనుకోండి, ఈ మధ్య వేలు శని భగవానుడికి అధిపతి. సో దాంతో పెట్టుకోకూడదు.
ఓకే.
ఇదేమో తర్జని, ఇది కేవలం ఎదుటివాడిని వేలెత్తి చూపించడానికి తప్ప ఎందుకు పనికిరాదు.
హుహుహుహు.
తర్జని,
ఓకే.
అర్థమైందా? అందుకని ఉపాసకులు అమ్మవారి పాదాల దగ్గర తిలకాన్ని ధరించేటప్పుడు చిటికిన వేలుతో ధరిస్తారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ కూడా అనామికంతో ధరిస్తారు.
ఉంగరపు వేలు.
ఎదుటి వాళ్ళకి పెట్టేటప్పుడు మీరు బొటన వేలుతో పెట్టచ్చు.
ఓకే.
ముత్తైదు స్త్రీలకి ఒక స్త్రీ ఇంకో స్త్రీకి బొట్టు పెట్టేటప్పుడు ఈ బొటన వేలుతో బొట్టు పెడతారు.
బొటన వేలు. ఇప్పుడు ఒకరు అపోజిట్ వారికి బొట్టు పెట్టినప్పుడు వాళ్ళు వెంటనే రిటర్న్‌లో వీళ్ళకి మళ్ళీ బొట్టు పెడతారు. అలా పెట్టొచ్చని కొంతమంది అంటారు. పెట్టొద్దు అని చెప్పి కొంతమంది అంటారు. అసలు పెట్టొచ్చా ఒకరు పెట్టినప్పుడు ఇంకొకరికి?
పెట్టచ్చు, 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 పెట్టాలి, సాంప్రదాయం అది.
ఓకే.
ఇప్పుడు ఒక ఆవిడ మీకు బొట్టు పెడుతోంది అంటే అర్థం ఏంటంటే మీరు సుమంగళిగా 10 కాలాలు ఉండండి అని ఆవిడ కోరుకోవడం అన్నమాట.
హ్మ్. ఓకే.
బొట్టు పెట్టడం అంటే ముత్తైదు స్త్రీకి బొట్టు పెట్టడం అంటే అర్థం ఏంటంటే, అమ్మా నువ్వు ముత్తైదుగా 10 కాలాలు ఉండు అని దీవించినట్టు, ఆశీర్వదించినట్టు, కోరుకున్నట్టు.
హ్మ్.
మరి మిమ్మల్ని ఆవిడ బాగుండాలని కోరుకున్నప్పుడు ఆవిడ కూడా బాగుండాలని మీరు కోరుకోవాలిగా, మీరు బొట్టు
అవును. అంటే ఇప్పుడు నా విషయమే మీరు చెప్పారు కాబట్టి నాకన్నా వయసులో చాలా పెద్దవారైనప్పటికీ నేను రిటర్న్‌లో వాళ్ళకి బొట్టు పెట్టాల్సిందేనా?
పెట్టచ్చు, పెట్టచ్చు.
ఓకే.
ఎవరు ఎవరికైనా బొట్టు పెట్టచ్చు. అందులో బొట్టు పెట్టకూడదు అనేది ఏం ఇక్కడ శాస్త్రం లేదు.
ఇప్పుడు ఈ బొట్టు కూడా చాలా మంది అంటే నించోబెట్టే పెడుతున్నారు. వెళ్ళిపోయే ముందు తీసుకొచ్చి అలా నించున్న టైంలో అలా నించొని పెట్టడం కరెక్టే అంటారా?
ఇంకా అంటే నుంచోనే పెడతారు జనరల్గా.
హ్మ్. హ్మ్.
నుంచోనే బయటికి అంటే వెళ్ళబోయే ముందు, ఇంటికి వచ్చిన అతిథి వెళ్ళబోయే ముందు బొట్టు పెడతారు.
హ్మ్. ఓకే.
అంటే ఓన్లీ బొట్టు పెట్టడం అయితే అలా పెట్టచ్చు.
ఆ!
కొంతమంది తాంబూలం కూడా ఇస్తారు, లేదా ఓ రౌకిల బట్ట ఇస్తారు, లేదా చీర జాకెట్ బట్ట పెడతారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు కూర్చోబెట్టి ఇవ్వాలి.
ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి.